ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఎవరైతే కనుక శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా ప్రార్థన చేయడం అనేది జరుగుతూ ఉందండి ప్రతి వారము కూడా. ఇంకా ఈరోజు అండి రెండు అద్భుతాలు ఉన్నాయండి మన వీడియోలో. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే అండి ఇలా చూస్తేనే మనకి ఏం జరిగింది అనేది మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే కనుక నా జీవితంలో జరిగింది కాబట్టి నేను ఏదైతే అనుకుంటూ ఉన్నానో ఇలా కూడా జరుగుతుందా అని చెప్పేసి నేను ఏదైతే అనుకున్నానో అదే నా జీవితంలో కూడా జరిగిందండి. అందువల్ల ఈ అద్భుతాన్ని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు గురువారమే బాబా మీ దగ్గరికి ఈ వీడియోని పంపించారండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ప్రతి గురువారము కూడా అండి మనకు ఒక పండగలాగా ఉంటూ ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా బాబా చేసే అద్భుతాలన్నీ కూడా అండి చాలా బాగుంటాయండి. మీ అందరికీ తెలియని విషయం ఏం కాదు. అలాగే నా విషయంలో కూడా అంటే ఎన్నో రకాల అద్భుతాలు జరిగాయని మన వీడియోలో నేను షేర్ చేస్తూనే ఉన్నాను. ఇంకా ఇప్పుడు చూసే ఈ పిక్చర్ అండి మనకి చెన్నైలో వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో ఉన్న విగ్రహం అండి. చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. ఆ గుడి వాళ్ళు మనకి పంపించిన ఒక వీడియో అనమాట. అంతేకాకుండా అండి మనందరికీ తెలుసు బాబాగారు ఉన్న రోజులలో నిజంగా అండి షిరిడీలో బాబా ఎప్పుడూ కూడా మూగ జీవాలతో ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవారని, వాళ్ళతోటే ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉండేవారని మనకి అందరికీ తెలుసు. అంటే ఆవులతో కానీ, కాకులతో కానీ, పక్షులతో, అన్ని రకాల పక్షులతో, ఆ తర్వాత శునకాలతో అండి, కాలభైరవుడిగా పరిగణించే శునకము అంటే కుక్కలతో కూడా బాబా ఎక్కువగా చపాతీలు పెట్టడం ఇలాగా చేస్తూ ఉండేవారండి. నిజంగా అలా గనక మాట్లాడుతూ ఉంటే మాట్లాడటం అనేది నిజమేనా, నిజంగా అలా కూడా శునకాలు మనతో మాట్లాడతాయా అన్న ఒక ఆశ్చర్యం అనేది మనందరికీ ఉంటుందండి. నిజంగా మొన్న పోయిన వారం ఏం జరిగిందంటే అండి, మేము అరుణాచలం వెళ్ళామన్నమాట. అరుణాచలం ఆ శివ భగవాన్ని ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాము. మేము నిజంగా ఆ గిరివలం చూడడానికి పాదయాత్ర చేశామండి. అలాగా అక్కడ చేస్తున్న సమయంలో అండి, అక్కడ వెళ్ళే దారిలోనే బాబాగారి గుడి కూడా ఉందన్నమాట. బాబాగారి గుడి అండి నిజంగా ఎంత బాగా కట్టారంటే పాలరాతి విగ్రహాలతో, పాలరాళ్లతో కట్టారండి. అంత పెద్ద బాబాగారి గుడి ఉందన్న విషయం అనేది మాకు తెలియనే తెలియదు అనమాట. అసలు నడవలేకంటే 14 కిలోమీటర్లు మన గిరివలం నడవాలి. అలా నడుస్తూ వెళుతున్నప్పుడు నిజంగా నాకైతే చాలా టైర్డ్ అయిపోయిందండి. అంటే నడవలేక మనం చాలా కొంచెం నీరసం అయిపోతాం కదా. అక్కడ అలా నడుస్తూ వెళుతూ ఉండగా బాబాగారి గుడి చూసినప్పుడు నాకు ఎక్కడ లేని ప్రాణం లేసొచ్చినట్టు అయిపోయిందండి. అలా సరే ఆ గుడిలోకి వెళదామని చెప్పేసి లోపలికి అడుగు పెడుతూ ఉన్నామండి. ఆ గుడిలో అసలు నిజంగా ఆ పాలరాళ్లతో చేసిన ఆ గుడి అనేది మన కాళ్ళు అడుగులు పెట్టే కొద్దీ చాలా చల్లగా అసలు చాలా రిలాక్స్గా అనిపించిందండి. అక్కడికి వెళ్ళంగానే నాకు ఒక మంచి అద్భుతం జరిగిందండి. అదే మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నానమాట. నిజంగా బాబాగారే ఉన్నారు మనతో. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి గుడికి, ప్రతిసారి కూడా గుడికి వెళ్ళినప్పుడల్లా ఆయన మనల్ని లోపలికి రమ్మని పిలవడం, అమ్మ ఎలా ఉన్నారు ఏంటి అని పలకరించినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి చెబుతూ ఉంటాము. కానీ నిజంగా జరిగిన సంఘటన ఏంటి అనేది, ఆయన ఎలా మనల్ని రిసీవ్ చేసుకున్నారు, బాబానే బాబా ఏ రూపంలో వచ్చి మనతో మాట్లాడుతున్నారు అనే ఒక వీడియోని మీకు ఇప్పుడు యాడ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ ఆ గుడిలోకి లోపలికి వెళుతూ ఉన్నామండి. వెళుతూ ఉన్నప్పుడు అసలు చాలా నీట్గా ఉందన్నమాట గుడి. అక్కడికి లోపలికి వెళుతున్నప్పుడు ఒక శునకం అండి, అంటే ఈ కుక్క లోపలికి రాగానే నా దగ్గరకు వచ్చి కూర్చుందండి. నేను మా హస్బెండ్ ముందు కూర్చున్నారండి. హస్బెండ్ నేను వెళ్ళినప్పుడు ఆ కుక్క చూడండి ఫ్రెండ్స్, నా దగ్గరికే వచ్చి మాట్లాడుతున్నట్టుగా, బాబానే నాతో ఏంటమ్మా ఎలా ఉందని పలకరించినట్టుగా అనిపించిందండి. అసలు చాలామంది వస్తూ పోతూ ఉన్నారు. వాళ్ళందరితో మరి అక్కడికి వెళ్ళిందా లేదో నాకు తెలియదు, కానీ నేను వెళ్ళినప్పుడు నా దగ్గరకు వచ్చి చక్కగా కూర్చుంటే నాకు బాబానే వచ్చి పలకరించినట్టుగా అనిపించిందండి. అంతేకాకుండా ఈరోజు మనకి ఒక గుడి దగ్గర నుంచి వచ్చిన ఒక వీడియో అండి. మనకి వైద్యనాథ సాయిబాబా గారి గుడి నుంచి పంపించారు. చూడండి ఫ్రెండ్స్, బాబా గారికి హారతి ఇస్తూ ఉంటే అక్కడ కుక్క చూడండి ఫ్రెండ్స్, అక్కడ బాబా దగ్గర అరుస్తూ ఉందన్నమాట. అక్కడ శంఖాన్ని ఊదుతూ ఉన్నారు. ఆ శంఖంతో పాటు ఈ శునకం కూడా అరవటం మట్టుకే కాకుండా, అంటే అది ఎలా అయితే మనం ఆ శంఖాన్ని ఊదుతూ ఉంటే ఎలా అయితే సౌండ్ వస్తుందో అలాగే అరుస్తుందండి సేమ్. వాటితో పాటు ఇంకా పక్కనే ఉన్న ఇంకొక శునకం కూడా వచ్చి రెండు కూడా కలిసి అరుస్తున్నట్టుగా ఎలా చక్కగా చూపిస్తున్నారనేది మీరే చూడండి ఫ్రెండ్స్. అలాగా ఇంకా ఇంకొక 10 నిమిషాల వరకు కూడా అలాగే ఆయన ఆ శంఖాన్ని ఊదుతూనే ఉన్నారు. ఇంకా 4-5 శునకాలు అన్నీ కూడా వచ్చేసి కూర్చొని అరుస్తూ ఉన్నాయండి. నిజంగా ఇలాంటి అద్భుతాలు మనం చూస్తూ ఉన్నప్పుడు అనే కంటే మనకు జరుగుతున్నాయి అని అన్నప్పుడు బాబా మన దగ్గర లేరు అనటానికి అసలు ఎలాంటి సందేహమే లేదండి. అసలు అందువల్ల బాబా ఎప్పుడు కూడా నిత్యం మనతోటే ఉంటూ ఉన్నారు అనడానికి ఇలాంటి విషయాలు మన దగ్గర జరుగుతూనే ఉన్నాయి. ఎంతో నీరసంతో నేను వేలాడుతూ నడవలేక గుడికి వెళ్ళినప్పుడు బాబా కనిపించి నాకు సేద తీర్చారండి. నిజంగా ఎక్కడ లేని ప్రాణం లేసొచ్చినట్టు అయిపోయింది. అక్కడ అసలు భయం వేసిందండి. అంటే ఆ దగ్గరికి వెళితే కరుస్తాయేమో అని భయపడ్డాను. కానీ నేను కూర్చుని అక్కడ బాబా దగ్గర ప్రే చేస్తూ ఉంటే నాకు ఎదురుగుండా వచ్చి కూర్చుందండి. అసలు ఎంత చాలా అద్భుతాన్ని అనిపించింది నాకు. ఈ వీడియోని నేను ముందే మీకు చేద్దాం, వీడియో నేను యాడ్ చేద్దామని అనుకున్నాను. కానీ ఈరోజు బాబా గుడి దగ్గర నుంచి నాకు వచ్చిన ఈ వీడియోతో కూడా కలిపి మీకు చెప్తున్నాను అని అంటే నిజంగా ఇలాంటి అద్భుతాలు బాబా శునకం రూపంలో అందరి భక్తులని కూడా మనకి కాపాడడం కోసం వస్తున్నారు అనడానికి నిజంగా ఎంతకంటే ఆధారం ఏం కావాలండి. మీరు కూడా ఇలాంటి అద్భుతాలను చూడండి ఫ్రెండ్స్. బాబా మనతోటే ఉన్నారని నమ్మండి. ఎప్పుడు కూడా మనకి ఎలాంటి కష్టాలు, చిన్న కష్టం వచ్చినా కూడా అది ఆయన కష్టంగా భావించి తీర్చడానికి ఖచ్చితంగా దిగొస్తారండి ఆయన. ఇది దానికి ఒక ఉదాహరణ అన్నమాట. ఇలాంటి అద్భుతాలు చూస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు జరిపిస్తూ ఉంటారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నమ్మకాన్ని, ధైర్యాన్ని కల్పిస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.